Hello everyone, welcome back to my channel అమెరికాలో అమ్ములు. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఈ వీడియో వినాయక చవితి ముందు రోజు నుంచి స్టార్ట్ అయ్యి మా పూజలు, మేము చేసిన అన్నదానం ఈవెంట్,
మా కమ్యూనిటీ పూజలు, ఇంకా మా ఇంటి గణేష నిమజ్జనం.
ఇన్నున్నాయి. మరి వీడియో ఎండ్ వరకు చూసేయండి. ఇంకా
లైసెన్స్ ఎక్స్పైర్ అయిపోయినా అమ్మ కార్ నువ్వు ఎక్కబోతున్నావు.
ఎక్స్పెరిమెంట్ చేస్తుంది డ్రైవింగ్ చేసుకుంటూ. Let see ఇంటికి సేఫ్గా చేరుతానా లేదా అని.
ఒసేయ్ ఒసేయ్.
కమ్యూనిటీ ఈవెంట్ అంటే ఈ మాత్రం లొల్లి ఉంటుంది కదా, అందుకే రా ఫుటేజెస్ అస్సలు పెట్టట్లేదు ఎక్కువ ఈ వీడియోలో. అండ్ ఇక్కడైతే మేము కమ్యూనిటీ గణేష కోసం డెకరేషన్స్ చేస్తున్నాం అనమాట. మాకు గణేశాన్ని పెట్టడానికి ఒక ప్రాపర్ ప్లేస్ అంటూ అట్లా ఏమి ఉండదు. పెట్టుకుంటే ఎవరో ఒకరి ఇంట్లో గరాజ్లో పెట్టుకోవాలి, అట్లా అనుకొని చూస్ చేసుకొని పెట్టుకుంటున్నదే. సో ఇక్కడ డెకరేషన్ కోసం మేమందరం గ్యాదర్ అయ్యి చేస్తున్నాం అనమాట. కొంతమంది గణేష్ చతుర్థి అందరూ సాటర్డే చేస్తుంటారు కదా ఇండియాలో, మాకు ఇక్కడ మాత్రం ఫ్రైడేనే జరిగింది. నేను సాటర్డే అనుకొని బ్లైండ్గా ఫిక్స్ అయిపోయి ఉండే అనమాట. ఇక్కడ ప్రిపరేషన్స్ చేస్తూ ఉన్నప్పుడు మాటల్లో వచ్చింది రేపే ఫెస్టివల్ అని చెప్పి. సో నాకు అంటే నేను ఏం తెచ్చుకోలేదన్నమాట పూజకు కావాల్సినవన్నీ. సాటర్డే కదా, రేపు వెళ్ళిపోదాంలే ఈరోజు ఇక్కడ డెకరేషన్ చేసి అని అనుకున్నా. కానీ ఇంకా ఆప్షన్ లేదు కదా, లేట్ అయినా కానీ వెళ్ళిపోదాంలే అని అనుకుని ఇక్కడ డెకరేషన్ చేస్తూ ఉన్నాం అనమాట. ఈసారి బ్యాక్ డ్రాప్ ఇది ప్లెయిన్ క్లాత్ గ్రీన్ కలర్ది స్వాతిని ఆర్డర్ చేసింది. లాస్ట్ టైం అయితే స్వాతి వాళ్ళవే తీసుకున్నాం అనమాట. ఇప్పుడు కూడా గార్లాండ్స్ అవన్నీ ఉన్నాయి వాళ్ళవే. అండ్ వీళ్ళు రెంటల్కి కూడా ఇస్తారు. అట్లాంటాలో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ రీచ్ అవుట్ అవ్వాలనుకుంటే వీళ్ళు పార్టీ రెంటల్ సర్వీసెస్ చేస్తారు. Bouncy castle, tables and chairs, tents అన్నీ. సో వాళ్ళ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, వాళ్ళని రీచ్ అవుట్ అవ్వచ్చు. అండ్ ఇది మా సింపుల్ ఫైనల్ అవుట్లుక్ అనమాట. దీని తర్వాత నెక్స్ట్ గ్రాసరీస్కి వెళ్ళిపోయా నేను. అన్నీ తెచ్చుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. అండ్ పిల్లలకి కూడా స్కూల్ ఉంది కదా. ఇక్కడైతే మా గణేష వచ్చేసాడు. సో ఈసారి తీసుకురావడం కూడా బాగా హడావిడిగా మంచి డ్యాన్స్లు వేసుకుంటూ తెచ్చారనమాట. అండ్ ఇది వినాయక చవితి రోజు మా అత్తమ్మ అయితే ముగ్గులు వేస్తుంది. యాజ్ యూజువల్ ఎవ్రీడే వేస్తారు కదా. సో అండ్ పండగ అంటే కొంచెం గడపకి పసుపు అవి పూసి వేస్తున్నారు. పొద్దున్నే నార్మల్గా పిల్లలకి లంచ్ బాక్సెస్ అవన్నీ చేసి పంపించి అండ్ ఇంకా ఫ్రెష్ అయ్యా అనమాట. దేవుడివన్నీ క్లీన్ చేసుకుంటున్నా. అంత లోపల మా అత్తమ్మ కుకింగ్ కూడా స్టార్ట్ చేసేసారు నేను ఇవి క్లీన్ చేసుకున్న టైంకే. అండ్ సుధీర్కి కూడా ఆఫీస్ ఉంటుంది, బట్ అప్పుడప్పుడు వచ్చిపోతాడు కదా ఎలాగో. అండ్ ఆఫ్టర్నూన్కి అంతా కుకింగ్ తొందరగా చేసేసుకుందాం అనుకొని స్టార్ట్ చేసుకున్నాం. అప్పటికే వంకాయ అయిపోయింది, పప్పు అయిపోయింది. పూర్ణం చేయడానికి అక్కడ పప్పు కూడా ఉడుకుతుంది. సో మేము ఎవ్రీ వినాయక చవితికి eleven to twenty one items ఖచ్చితంగా చేసుకొని పెడతారనమాట అత్తమ్మ వాళ్ళు. సో అది ట్రెడిషన్గా అట్లనే అలవాటు అయిపోయింది. నేను ఒక్కదాన్ని ఉన్నా కానీ అట్లే చేసుకుంటుండే నేను సుధీర్. అండ్ ఇక్కడ వడలు చేయడానికి పిండి గ్రైండ్ చేస్తున్నాం. సో అన్ని వంటలు చేసేటప్పుడు చూపించడానికి కుదరలేదు, ఇవన్నీ చిన్న చిన్న క్లిప్స్ ఒక్కటే యాడ్ చేశాను అనమాట. అండ్ ఇక్కడ పూజ డెకరేషన్ చేస్తున్నాం. మాకు ఏమేమైతే ఆకులు ఇండియన్ స్టోర్లో ఏం దొరికినాయో పత్రి అవన్నీ అవి తెచ్చుకున్నాం అనమాట. సో ఇక్కడ ట్వంటీ వన్ ఐటమ్స్ అయితే రెడీ. వడలు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బజ్జీలు, పూరీలు, అన్నము, కుడుములు. కుడుములే ఒక త్రీ వెరైటీస్ చేస్తారనమాట. పూర్ణంతో ఒకటి, పల్లీలది ఒకటి, పప్పులది ఒకటి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్వి. అండ్ ఇదిగోండి మా ఇంటి గణేష. యాక్చువల్గా అయితే మేము నెక్స్ట్ డే అనుకున్నాం కదా, ఆ డే బిఫోర్ గణేశాన్ని మేమే చేసుకోవడం స్టార్ట్ చేస్తుండే అనమాట. పాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మేమే చేసుకుంటుండే సుధీర్ మేము. బట్ ఈసారి అన్ఫార్చునేట్లీ ఒకరోజు ముందని తెలియకుండా కన్ఫ్యూజ్ అయ్యి ఇంక అప్పటికప్పుడు చేయాలి కదా అని ఇండియన్ స్టోర్ నుంచే తెచ్చుకున్నాం. అది కూడా ఎకో ఫ్రెండ్లీనే, కానీ మా చేతులతో చేసుకున్నంత తృప్తి అయితే ఉండదు కదా. బట్ హ్యాపీగానే చేసుకున్నాం. అండ్ ఇదైతే మా కమ్యూనిటీ గణేష. ఇక్కడ మేము డెకరేషన్ చేసాం కదా, ఫస్ట్ డే పూజ కూడా చేసేసారనమాట వచ్చి. అండ్ మేము ఈసారి నైన్ డేస్ కంప్లీట్గా నైన్ డేస్ చేసి సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ దాంట్లో ఒకరోజు మేము అన్నదానం కూడా చేసామన్నమాట. ఎప్పుడు ఇండియాలో ప్రతి గణేష్ చతుర్థికి నిమజ్జనం రోజు ఇండియాలో అన్నదానం చేస్తారు అత్తమ్మ వాళ్ళు. సో వాళ్ళు ఇక్కడికి విజిట్ చేశారు కదా, ఇక్కడ కూడా చేద్దాం ఇండియాలో కూడా చేద్దాం అని అనుకున్నాం. అందుకు ఒక డే పెట్టుకున్నాం అనమాట. మేము ఎలాగో ఫెస్టివల్ ఫ్రైడేనే చేసుకున్నాం కదా, అండ్ సండే రోజు మేము అన్నదానం పెట్టుకున్నాం అనమాట. సో ఆ ప్రిపరేషన్సే ఇప్పుడు జరుగుతున్నాయి. అండ్ ఆ రోజు క్లీనింగ్ చేసుకుంటున్నా. మాకు ఎవ్రీ డే మేము నైన్ డేస్ సెలబ్రేట్ చేసుకున్నాం కాబట్టి ప్రతిరోజు మా కమ్యూనిటీలో పూజలు, పంతులు గారు వచ్చి పూజలు చేస్తుండే. కొంత కొందరు ఫ్యామిలీస్ కూర్చుంటున్నాం అనమాట. త్రీ టు ఫోర్ ఫ్యామిలీస్ కూర్చొని గణేష పూజ చేయించుకొని ప్రసాదాలు, నైట్ డిన్నర్ అక్కడే తినేలాగా ప్లాన్ చేసుకొని చేసుకున్నాము. సో అండ్ ఈరోజు మా డే మార్నింగే కుకింగ్ స్టార్ట్ చేసాం. ఈవినింగ్ కదా పూజ, సో మాకు యాంపుల్ ఆఫ్ టైం ఉంది కుక్ చేసుకోవడానికి కూడా. అండ్ గిన్నెలు కూడా ఇక్కడ మా కమ్యూనిటీలో ఫ్రెండ్స్ దగ్గర చాలానే ఉన్నాయి పెద్ద పెద్దవన్నీ. సో నేను ఇక్కడ కుక్కర్ కూడా స్వాతి దగ్గర నుంచి తీసుకొని వచ్చా, మళ్ళీ తను హెల్ప్కి కూడా వచ్చారనమాట. అండ్ ఇక్కడైతే already potato fry, potato curry sorry potato curry కోసం మా అత్తమ్మ ఆల్రెడీ బాయిల్ చేస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ గిన్నెల్లో చేస్తున్నాము. అండ్ అదే పెద్ద కుక్కర్ తీసుకొని వచ్చాను అనమాట, అది ఈజీగా అయిపోతుంది కదా. నా దగ్గర అయితే పెద్ద పెద్దవి లేవు, నాకు అన్నీ కొంచెం మీడియం సైజ్ ఉన్న యూటెన్సిల్సే ఎందుకో ఇష్టం అనమాట. కానీ ఇట్లాంటి ఈవెంట్స్ చేయాలి అని అనుకుంటే మనకు పెద్దవే కావాలి. మా కమ్యూనిటీలో అట్లాంటి లోటే లేదు, చాలా ఉన్నాయన్నమాట ఫ్రెండ్స్ దగ్గర అందరి దగ్గర. సో ఇట్లా స్టోవ్స్ కూడా ఉన్నాయి. అండ్ రెండు సిలిండర్స్ పెట్టేసి బయట అన్నం చేస్తున్నాం అనమాట ఆ రెండు గిన్నెల్లో. ఆ అత్తమ్మ బగారా రైస్ చేస్తుంది. ఆల్మోస్ట్ హండ్రెడ్ పీపుల్ కౌంట్కి యాడ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ కుకింగ్ జరుగుతుంది. అండ్ మేము ఈసారి పులిహోర చేయట్లేదు, ఎందుకంటే మాతో పాటు పూజకి ఇంకొక ఫ్యామిలీ కూడా కూర్చుంటున్నారు. ఏంటంటే వాళ్ళు కూడా ప్రసాదం తీసుకొస్తాము అని అన్నారు, అందుకు వాళ్ళు పులిహోర తీసుకొస్తున్నారు అంటే. సో నేను మిగతా రెస్ట్ ఐటమ్స్ నేను సెలెక్ట్ చేసుకున్నవి తీసుకుంటున్నాను అనమాట. అండ్ ఇక్కడ స్వాతి కూడా వచ్చేసింది హెల్ప్ చేయడానికి. స్వాతి కటింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుంది, అందుకే తనకు అన్నీ ఇస్తున్నా అనమాట ఇక్కడ ఏమేం చేయాలి అని.
నేను కొన్ని హెల్ప్ చేస్తూ అండ్ నేను ఇక్కడ కోకోనట్ రైస్ సెలెక్ట్ చేసుకున్నా. కోకోనట్ రైస్ చాలా బాగుంటుంది ఆలు కుర్మాలోకి. సో ఇక్కడ పొటాటో కుర్మా, కోకోనట్ రైస్, ఇంకా బగారా రైస్ మా మేము చేయాలనుకున్న ఫుడ్ ఐటమ్స్ అనమాట. ఇంకా వైట్ రైస్ విత్ సాంబార్ కూడా. సో సాంబార్ కోసమే ఈ వెజ్జెస్ అన్నీ కట్ చేస్తుంది స్వాతి. అండ్ సుధీర్ కూడా వచ్చేసాడనమాట హెల్ప్ చేయడానికి. సో తను కూడా కట్ చేస్తున్నాడు. ఫస్ట్ థింగ్ ఏంటంటే నేను ఇక్కడ వీళ్ళకి హెల్ప్ చేస్తుంటూ అంటే వీడియో కూడా తీసి పోస్ట్ చేయాలనే ఇంట్రెస్ట్ ఉండే. సో వీడియో తీసుకోవడానికి నేను యాంగిల్స్ చేంజ్ చేసుకుంటూ మధ్య మధ్యలో పరిగెత్తుతూ అసలు ఎంత హడావిడి అవుతుందో వీడియో తీయడానికి. ఆ స్టాండ్ పెట్టుకుంటే అందరికీ నడవడానికి అడ్డమవుతుంది, మరి అటు తీయాలి, నేను ఏ మూమెంట్ మిస్ అవ్వకూడదు అని అనుకుంటే అసలు చాలా కష్టం బయటికి లోపలికి తిరగడం. సుధీర్ ఇక్కడ బయటే అన్న వాళ్ళతో కూర్చొని కట్ చేస్తున్నాడు అనమాట. సో అక్కడికి చాలానే క్లిప్స్ అన్నీ ఇంక్లూడ్ చేసుకున్నా కష్టపడి. సో మేము ఇక్కడ కుకింగ్ చేస్తుంటే పిల్లలు డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు. పాపం చాలానే ప్రాక్టీస్ చేసి చేయాలనుకున్నారు కానీ ఫైనల్లీ అయితే కుదరలేదు వాళ్ళకి. ఎందుకంటే మేము అక్కడికి వెళ్ళి పూజ అయిపోయి వెంట వెంటనే డిన్నర్ మళ్ళీ ఇంటికి వచ్చేసేయాలి కదా. నెక్స్ట్ డే స్కూల్స్ ఉంటాయి, కనీసం స్కూల్స్ లేకపోతే ఇంకేమైనా ఈవెంట్స్ చేసుకోవచ్చు. కానీ సండే అయినా మనం ఈవినింగ్లో చేసినా కానీ పొద్దున్న లేచి మళ్ళీ స్కూల్కి పంపించాలి, ఇవన్నీ ఉంటాయి కదా. సో ప్రతిరోజు అట్లనే అనమాట. అందుకే తొందర డిన్నర్ ఎర్లీ డిన్నర్ పెట్టుకున్నాము, జస్ట్ పిల్లల కోసమే. మళ్ళీ వెళ్ళి కుక్ చేసుకొని అట్లా కాకుండా ఈసారి మా కమ్యూనిటీలో చాలామంది ప్రతి ఒక్కరూ ఫుడ్ తీసుకొని వచ్చి పెద్ద పెద్ద ట్రేలకు వండుకొని వచ్చారు. సో అందరం బాగా చేసుకున్నాము. అండ్ ఇప్పుడైతే మేము బయట రైస్ పెట్టేస్తున్నా అనమాట. సో అయినా నాకు కరెక్ట్ ఈ కుకింగ్ చేసేటప్పుడు అనిపించింది అసలు బయట కూర్చొని ఇట్లా చేసుకుంటుంటే ఎంత బాగుందో. లోపల కిచెన్లో వండుకోవడం కంటే ఇట్లా బయట వండుకోవడమే బాగా నచ్చింది. కొంచెం ఇండియన్ టచ్ వచ్చిందనమాట. మా వదిన వాళ్ళ తోటలో కుకింగ్ చేసుకుంటూ ఒక టైం స్పెండ్ చేస్తున్నాం కదా, సో అట్లా ఫీల్ వచ్చిందంటే బయట కూర్చొని హ్యాపీగా. నాకు ఎందుకో నాకు అవుట్డోర్ కిచెన్ అంటే చాలా ఇష్టం. నాకు ప్లాన్ ఉంది, మరి ఎప్పుడు అది ఫుల్ఫిల్ అవుతుందో తెలియదు కానీ పక్కా అయితే చేసుకుంటా. అన్నం కూడా బయటనే వండామన్నమాట ఒక దాంట్లోనే. నాకు కోకోనట్ రైస్కి ఫస్ట్ నార్మల్ ప్లెయిన్ రైస్ కావాలి, దాంట్లోనే ఇట్లా తిరువాతలాగా పెడతామన్నమాట కోకోనట్ రైస్కి. సో ఆ గిన్నెలో తీసుకున్నాం, బట్ కింద కొంచెం అడుగంటింది, పైన అంతా తీసేసి ట్రేలో ఫుల్ చేసుకొని వచ్చేసా. అండ్ అంత లోపల ఇక్కడ సాంబార్ కూడా స్టార్ట్ చేయాలి. నెక్స్ట్ ఇంకా అత్తమ్మ బయటికి వెళ్తారనమాట బగారా రైస్ అవన్నీ చేయడానికి. పక్కన ఇక్కడ ఉషా వాళ్ళ అత్తయ్య కూడా వచ్చారు, అనుష కూడా వచ్చింది. సో అందరం ఒక్కొక్క ఒక్కొక్క చిన్న చిన్న పని చేస్తూ ఉండే. ఇంకా నా ఫ్రెండ్స్ కూడా నాకు కాల్ చేయి మేము వస్తామన్నారు. పాపం వాళ్ళు నవ్య కాల్ చేస్తుంది కానీ నేను అసలు లిఫ్ట్ చేయలేకపోయా. ఈ నేను ఒక పక్క వీడియో తీసుకుంటూ ఒక పక్క ఇవి చేసుకుంటూ అందరికి అవి ఇచ్చుకుంటూ ఇంకా టైం కుద అంటే లిఫ్ట్ చేసి మాట్లాడి ఇట్స్ ఓకేలే అంటే ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది కదా అని పాపం తర్వాత చెప్పాను అనమాట, it's okay Navya, help చేయడానికి నాకు మాత్రం ఇక్కడ ఫ్రెండ్స్ చాలానే ఉన్నారు, ఏ ఈవెంట్ అయినా సరే ప్రతి దానికి వస్తారనమాట. అండ్ సాంబార్ చేస్తున్నాం. ఈ పెద్ద కుక్కర్ స్వాతిదైతే చాలా హెల్ప్ఫుల్ అయింది. అంత సాంబార్ చేయడానికి ఇంకా ఈ రేంజ్ కుక్కర్ కావాల్సిందే. బయట ఒక దాంట్లో ఏమో చెప్పా కదా ఆలు కుర్మా, ఇంకొక దగ్గర అయితే బగారా రైస్ రెండు పెట్టేశారనమాట. సో ఇక్కడ సుధీర్ చేస్తున్నాడు మంచిగా కోకోనట్ మిల్క్ వేసి అందరికీ కర్రీ అయితే భలే నచ్చింది. ఆ రోజు చాలా రివ్యూస్ వచ్చినాయి అనమాట, ఫుడ్ బాగుంది అని. మా అత్తమ్మ బగారా రైస్ చాలా బాగా చేస్తారు. సో తనైతే చేస్తున్నారు. ఈ బగారా రైస్ ఏంటంటే రెండు ఫుల్ ట్రేస్ అనమాట, almost twenty five cups twenty five cups మన రైస్ కప్స్ ఉంటాయి కదా, అట్లా ట్వంటీ ఫైవ్ కప్స్ చేసాము ఇవి. మళ్ళీ ఇంకొక ఫుల్ ట్రేనేమో ఏంటి కోకోనట్ రైస్ చేసాము, ఇంకొక ఫుల్ ట్రేనేమో వైట్ రైస్ కూడా చేసాము, సాంబార్లోకి కావాలి కదా అని. అండ్ ఈ వంటలన్నీ ఇక్కడ చేసుకొని మళ్ళీ ట్రేస్లోకి షిఫ్ట్ చేసుకొని అక్కడికి వెళ్ళిపోవాలి. కమ్యూనిటీలోనే బట్ ఆ కార్నర్కి అనమాట, లాస్ట్ లేన్లో ఉంటారు. సో అక్కడికి వెళ్ళాలి. అండ్ ఈరోజు గణేష పూజలో అత్తయ్య మామయ్యనే కూర్చోబెట్టాలి అని అనుకున్నాము. అన్నీ చేసేసి లాస్ట్లో ప్రసాదం చేయడం మర్చిపోయా అనమాట. ఇంకా రెడీ అయిన తర్వాత గుర్తొచ్చింది. నేను ఇంకా వాళ్ళని పంపించి నేను ప్రాపర్గా వీడియో తీసుకోవడం కూడా కుదరలేదు. అందుకే ఇట్లా అవ ప్రసాదం చేసుకుంటూ ఒక చిన్న వీడియో క్లిప్ చేసేసి ఇంక అప్పటికే పూజ కూడా స్టార్ట్ అయిపోయింది.
వనస్పత్యర్భవేద్భ్యేన నానాగంధేషు సంవిదః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగుష్యతాం. వనస్పత్యర్భవేద్భ్యేన నానాగంధేషు సంవిదః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగుష్యతాం. హిరణ్యవాగ్భుమ్మతో పూర్ణం దదాతి మరుభ్యో దానేతి ఏకదః బ్రహ్మణ ఉపహరతి ఏకథైవ యజమానాయుస్తేజో దదాతి.
Hi.
ధూపమాగ్రాపయామి సాక్షాత్తు ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపాంతరే శుద్ధ ఆచమనీయమాచమనీయాని సమర్పయామః.
ప్రణీత సుధీర్ చూస్తలేడే.
చెప్పండి. వర వరసిద్ధి వినాయక స్వామినే నమః. ధూప దీపాంతరం సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. అక్షంతలో విడి పుష్పం తీసుకొని చక్కగా నమస్కారం చేసుకొని విడి విడిపన్నంలో వేసేయండి. వరసిద్ధి వినాయక స్వామి నమః. ధూప దీపాంతర శుద్ధాచమనీయం సమర్పయామి. వనస్పత్యర్భవేద్.
పూజ కూడా ప్రశాంతంగా అయిపోయింది. అక్కడ చేసుకున్న పూలు, అక్షంతలు అవన్నీ మళ్ళీ గణేష దగ్గర వేసి మొక్కుంటున్నాం అనమాట. ఇక్కడ గణేష దగ్గర పెట్టిన పూలు చూడండి, మందారం పూలు. ఇక్కడ వన్ టూ ఫ్యామిలీస్ దగ్గర ఈ మందారం పూలు ఉన్నాయి. ఎంత పెద్దగా ఉన్నాయో అసలు, ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఎవ్రీడే ఆ పూలతో మంచిగా అలంకరించి బాగా చేసుకున్నాము. అండ్ అన్ని పూలు మాకు అందరి అందరి ఇళ్ళలో పెరిగిన చెట్ల నుంచి పూలన్నీ తీసుకొని వచ్చి ఎవ్రీడే పూజలో పెడుతున్నారనమాట. ఎంత బాగుండేనో. పూజలోనే మొత్తం గణేష కవర్ అయిపోయాడు. అండ్ మేము ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత పంతులు గారిని కాలు మొక్కి బ్లెస్సింగ్స్ తీసుకొని నెక్స్ట్ ఫుడ్ దగ్గరికి వెళ్ళి అన్నీ అరేంజ్ చేయాలి. అండ్ ఇంకొక విషయం, మామూలుగా బ్లెస్ చేసేటప్పుడు చాహ్నా కాలు మొక్కేటప్పుడు ఆయన ఏం బ్లెస్ చేశారంటే, మంచిగా సంగీతం నేర్చుకో అమ్మా అని అన్నారు. మరి ఎందుకన్నారో తెలియదు కానీ దానికి సంగీతం అంటేనే ఇష్టము, దానికి సంగీతం జాయిన్ చేసామండి అని చెప్పాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అంటే చూస్ చేసుకున్నదే అదే బ్లెస్సింగ్స్గా దొరకడం కూడా లక్కీ కదా, కొంచెం ఒక పాజిటివ్ నోట్ మంచిగా అనిపించింది ఆ రోజు. ఇక్కడ అదే చెప్తున్నాం అనమాట మా మేము. అండ్ ఆయన కూడా అన్నారు, మీరు చాలా మంచి పని చేశారమ్మా, పెద్దవాళ్ళని కూర్చోబెట్టి. ఇంట్లో అట్లా పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళనే కూర్చోబెట్టాలి, మీరు కూర్చోవద్దు అని అన్నారు. అది కూడా మంచిగా అనిపించింది. అంటే తెలుసో తెలియకో ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు ఓకే, ఇంకొకరు కూడా అది ఇట్లా మీరు చేసింది అని చెప్పి ఒక పాజిటివ్ నోట్ ఏదైనా మాట్లాడితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో అట్లా అనమాట, అట్లా జరిగింది. అండ్ నెక్స్ట్ ఇంకా ఫుడ్ దగ్గరికి వెళ్ళాలి. ఏంటి అప్పుడే ఫస్ట్ నేనే తింటున్నాను అనుకుంటున్నారా? అస్సలు కాదు. యాక్చువల్గా ఈ ట్రేస్ అన్నీ అక్కడ పెట్టాలన్నమాట దేవుడి ముందు. కార్లోనే ఉండిపోయినాయి. చెప్పా కదా మేము పూజకి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చాం, అప్పటికే పూజ స్టార్ట్ అయిపోయింది. సో అందుకు నేను కేసరి ఒక్కటే నైవేద్యం అక్కడ పెట్టాను అనమాట. ఇవన్నీ కూడా పెట్టాలి కదా అని అన్నీ ఒక ట్రేలో వేసి అక్కడ పెట్టమన్నారు అత్తమ్మ. సో అందుకే అన్నీ ఒక ట్రేలో తీసుకొని వస్తున్నా. మళ్ళీ కొంచెం సేపు ఉన్న తర్వాత వచ్చి మళ్ళీ దీంట్లోనే కలిపా అనమాట, అందరికీ ప్రసాదం లాగా ఉంటుంది కదా అని. సో అదే చేస్తున్నా నేను ఇక్కడ.
గణేష ఈవెంట్ ఒక్కటి మా కమ్యూనిటీలో అందరు చేసుకుంటాం కదా, ఇట్లా అందరూ మంచిగా రెడీ అయ్యి ఒకటే ప్లేస్లో కలర్ఫుల్గా భలే కనిపిస్తున్నారు కదా. సో ఆ రోజు విజువల్స్ అన్నమాట. అందరూ మంచి మంచి, కొందరు మంచి మంచి చీరలు, డ్రెస్సులు, ఎంత కలర్ఫుల్గా ఉంటుందో మొత్తం ఎన్విరాన్మెంట్ మొత్తం. అందరికీ ఫుడ్ అయితే చాలా బాగా నచ్చిందన్నారు, చాలా హ్యాపీ, మంచిగా అయిపోయిందనమాట కంప్లీట్గా. సాంబార్ ఒక్కటి కొంచెం మిగిలి ఉండే, సో అది కూడా వెళ్ళేటప్పుడు కొందరు తీసుకొని డివైడ్ చేసుకొని వెళ్ళిపోయాను అనమాట.
చెప్పండి.
సండే అంటే మేము పూజ చేసుకున్నాం, కానీ మిగతా రోజుల్లో కూడా మా ఫ్రెండ్స్ అందరు చాలామందినే పూజలో పార్టిసిపేట్ చేశారు కదా, అందుకు నేను తీసుకున్న కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ ఇక్కడ ఇంక్లూడ్ చేస్తున్నా. ఫ్యామిలీ ఫోటో తీసుకోవడమే మర్చిపోయాం. సుధీర్ ఒక్కటి అక్కడ ఉంటే ఒక్క ఫోటో తీసుకున్నా అంతే. ఈవెంట్ అయిపోయిన తర్వాత విజువల్స్ కూడా ఉంటాయి కదా, ఆ క్లీనింగ్ విజువల్స్. అందులో పెద్ద పెద్ద గిన్నెల్లో వండుకున్నాం కదా, సో ఇల్లంతా చూడండి ఎట్లా అయిపోయిందో. అన్ని గిన్నెలు ఇంకా బయట పెట్టి హడావిడిగా పరిగెత్తుతూ వెళ్ళిపోయాం. అక్కడికి చాలా వరకు తీసి క్లీన్ చేస్తుంటే కూడా ఇంకా అన్నీ ఉన్నాయి పైన. అండ్ అంతా క్లీన్ చేసుకోవాలి. ఆ గిన్నెల్లో కొంచెం కింద అడుగు అంటుకుంది కదా, సో అదంతా తీసి పడేయడం. అండ్ బయటనే క్లీన్ చేశాడు, పెద్ద పెద్దవన్నీ సుధీరే క్లీన్ చేశాడు అనమాట. నేను లోపల డిష్ వాషర్ లోడ్ చేద్దామని ఉన్నవన్నీ తీసి క్లీన్ చేస్తున్నా. And the next day morning అన్నీ రిటర్న్స్ ఇచ్చేయాలి కదా, సో మళ్ళీ ఇంకా ఈవెంట్స్ జరుగుతూనే ఉన్నాయి, మళ్ళీ వంటలు చేసుకోవాలి వాళ్ళు కూడా. సో అందరికీ స్టవ్స్ ఇంకా గిన్నెలు వాళ్ళందరికీ ఇవ్వడం స్టార్ట్ చేసేసాం పొద్దున్నే నేను సుధీర్.
ఈవెంట్ స్టార్ట్ అయ్యే ముందైతే ఫుల్ టెన్షన్ ఉంటుంది, కానీ నైట్ అవన్నీ క్లీన్ చేసుకొని మ్యాక్సిమం హౌస్ అంతా క్లీన్ చేసుకున్నందుకు కొంచెం ప్రశాంతంగా ఉంది మైండ్, లేకపోతే అసలు పిచ్చి పిచ్చిగా ఉంటుంది కదా ఇంట్లో అవన్నీ చూస్తే. అండ్ ఇంకా కొంచెం మిగిలి ఉన్నవి అట్లే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ డేకి మాకు సాంబార్ ఉండింది, సో ఫుడ్ సరిపోతుంది మంచిగా. అండ్ వీడియో ఎండ్ చేసే టైం కూడా వచ్చింది. అండ్ మా ఇంటి గణపతి నిమజ్జనం కూడా చూసేయండి. మేము ఇక్కడే బకెట్లో చేసామన్నమాట, చిన్న టబ్, బకెట్ కూడా కాదు అది. That's it. I hope మీ అందరూ వీడియో బాగా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నా. మీ అందరికీ వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel. అట్లా ఒక చిన్న కామెంట్ కూడా వేసేసుకోండి.